హలో అందరికీ, వెంకటగిరి జాతర అంటే తెలిసే ఉంటుంది కదా. వెంకటగిరి జాతర అంటే సొంటన్నంతో మొదలవుతుంది. సొంటన్నంతో మొదలయ్యి ఏటల దాకా ఎండ్, ఏటల వరకు ఎండ్ అవుతుంది. ఇప్పుడైతే నేనైతే మీ అందరి కోసం సొంటన్నం అయితే చూపిపోతున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే అన్నం వండుకున్నట్టు వండుకొని దాన్ని బాగా ఆరబెట్టుకొని, ఆరబెట్టి సొంటి గింజలు అంటే షాపులో అడిగితే సొంటి గింజలని అంటే ఇన్ని బియ్యంకి ఇంతని, ఇన్ని బియ్యంకి ఇంత అంటే కేజీకి ఇంత, 2 కేజీలకి ఇంత అని వాళ్ళే ఇచ్చేస్తారు. దాని ప్రకారం మనం ముందుగానే వేసుకొని వండుకొని బాగా అన్నం ఆరబెట్టుకున్న తర్వాత ఆ సొంటి గింజలు వేసి కలుపుతుంటే అప్పటికప్పుడికే బాగా ఒదగద్దు అన్నమాట, అన్నము ఎక్కువ అవుతుంది. అసలు నాకైతే ఆశ్చర్యం వేసిపోయింది. నేను ఫస్ట్ టైం సొంటన్నం చేయడం చూడడం. మా చెల్లెలి ఇది రెండోసారి సొంటన్నం ఎత్తడం. మా ఫస్ట్ దబర్లో పోసి ఆరబెట్టేసుకుంటాం కదా, మళ్ళీ రెండో దబర తీసుకొని దానికి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని ఫస్ట్ గుంజాకేసి మళ్ళీ అన్నం వేసి, మళ్ళీ గుంజాకేసి మళ్ళీ అన్నం వేసి లేయర్ లేయర్ లేయర్గా వేసుకోవాలి. అన్నం ఎంత దూరం వస్తుందో అంత దూరం వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లో పుల్ల తీగ వేసుకొని అవునా కాటన్ గుడ్డతో తడిపి కట్టేసి, ముందుగానే తడిపి ఆరబెట్టుకొని కట్టేసియాల. కట్టేసి మనం మళ్ళీ దాని మీద ప్లేట్ పెట్టి దాని మీద 5 మిరపకాయలు కానీ 9 మిరపకాయలు కానీ 3 మిరపకాయలు కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని మూతేసేసియాల. ఇంకొక విషయం, అది సొంటన్నం మనం ఇప్పేదాకా రోజు సాంబ్రాణి పొగేస్తూ ఉండాలి, హారతి ఇయ్యాలి. ఆ సొంటన్నం ఎత్తేదాకా అంత భక్తిగా ఉంటే అంత బాగొస్తుందంట ఆ సొంటన్నం. నాకైతే సొంటన్నం అయితే చాలా ఇష్టం, నాకు బాగా నచ్చద్ది. సొంటన్నం తింటే కళ్ళు ఏ వాసన వస్తాయో తాటి కళ్ళు అదే వాసన వస్తుంది. ఇప్పుడైతే గుడ్డేసి కట్టేస్తుంది కదా, గట్టిగా గాలి పోకూడదు, కనీసం ఫ్యాన్ కూడా వేయకూడదు. మా చెల్లి అయితే సాంబ్రాణి పొగ అయితే వేసేస్తుంది, హారతి సాంబ్రాణి పొగ మొత్తం వేసేసింది. వేసి కింద మళ్ళీ దేవుడి రూమ్లోనే కింద మళ్ళీ యాపాకులు వేసి యాపాకుల మీద దబరెత్తి పెట్టేసి 2 రోజుల తర్వాత రెండో రోజు ఉదయాన్నే పొట్టేలు నరికేటప్పుడు తీసేయాలన్నమాట దీన్ని. సరే అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సరేనా? వెంకటగిరి జాతర అంటే ఇట్టే ఉంటుంది.